అన్నింటికంటే ముఖ్యంగా Ratan Tata innovation hub. Ratan Tata ఒకసారి చూస్తే అంత మునుపు కంపెనీ ఉన్నప్పటికీ కూడా ఆయన తెలివితేటలతో ఇంటిగ్రిటీ, ఆనెస్టీ, నేను ఎప్పుడూ చెప్పేవాడిని, వ్యాపారాలు చేయడానికి వేరే మార్గాలు, అనేక మార్గాలు ఉంటాయి. ఎథికల్ బిజినెస్ చేసి కూడా ఎంపైర్స్ క్రియేట్ చేయొచ్చు. దానికి ఎగ్జాంపుల్ రతన్ టాటా. నీతి నిజాయితీగా ఎథికల్ బిజినెస్ చేసి ఈరోజు ఒక ఇరవై ఎనిమిది కంపెనీలు ఫ్లోట్ చేసి four hundred billion U S dollars వ్యాపారం చేయగలిగాడంటే, వంద కంట్రీస్ స్ప్రెడ్ చేయగలిగాడంటే ఒక జీవిత కాలంలో చేయగలిగాడు. ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ ఇది. అందుకే నేను రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టి ఇక్కడ అమరావతిలో మెయిన్ సెంటర్, ఉత్తరాంధ్రకు విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ గోదావరికి రాజమండ్రి, కృష్ణా గుంటూరుకి విజయవాడ ఆర్ గుంటూరు, ప్రకాశం నెల్లూరు చిత్తూరుకి తిరుపతి, కడప అనంతపూర్ అండ్ కర్నూలుకి అనంతపూర్. ఇక్కడ ఐదు జోన్స్కి ఐదు ఇన్నోవేషన్ హబ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా రతన్ టాటా పేరుతోనే ఉంటాయి. అది చూసినప్పుడు ఒక స్ఫూర్తిదాయకంగా తయారు కావాలి. అక్కడుండే పారిశ్రామికవేత్తల్ని ప్రాక్టికల్గా ఈరోజు మీరు చూసి సిలికాన్ వ్యాలీ ఉంది. సిలికాన్ వ్యాలీ అనగానే ఆల్ IT companies అన్నీ అక్కడనే ప్రారంభమవుతాయి. What is the reason? అదొక ఇన్నోవేషన్ హబ్. ఇన్నోవేషన్ హబ్ని ఎకో సిస్టమ్ తీసుకొచ్చారు. వెంచర్ క్యాపిటల్, మెంటరింగ్, ఫైనాన్స్, ఒకటి రెండు ఫెయిల్ అయినా మళ్ళా ఎంకరేజ్ చేయడం, ఇలాంటి అనేక విధాలుగా చేశారు. ఒకరిని చూసి ఒకరు కంపెనీలు చేశారు. మన వాళ్ళు కూడా ఒక కంపెనీ ప్రమోట్ చేయాలంటే, పబ్లిక్ ఇష్యూ పోవాలంటే, స్టార్ట్ చేయాలంటే సిలికాన్ వ్యాలీకి పోయి అక్కడి నుంచి చేసే పరిస్థితికి వచ్చాం. Andhra Pradesh will have will become innovation hub for knowledge economy. పరిశ్రమలకు అన్నిటికీ వస్తుంది, నాలెడ్జ్ ఎకానమీకి కూడా ఒక ఇన్నోవేషన్ హబ్గా ఉంటుంది. యువత కానీ ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ బయట పోయి వండర్స్ చేస్తున్నారు, ఇక్కడ మాత్రం వదిలిపెడుతున్నారు. హైదరాబాద్ పోతే వీళ్ళే ఉంటారు, బెంగళూరు పోతే వీళ్ళే ఉంటారు, చెన్నైకి పోతే వీళ్ళే ఉంటారు, అమెరికాకు పోతే వీళ్ళే ఉంటారు, ఆస్ట్రేలియా పోయినా వీళ్ళే ఉంటారు. ఇక్కడ మాత్రం ఉండడం లేదు. We want to create that atmosphere, we want to create that ecosystem.